Hello, I'm Dr. Rajkiran, consultant anesthetist at Durgabai Deshmukh Hospital. 3TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా కూడా సర్జరీకని anesthesia చెకప్కి వెళ్ళుంటే అనెస్థెటిస్ట్ డాక్టర్ మీరు వైశ్యాసా అండి అని అడుగుంటారు. చాలామంది అఫెండ్ అవుతారు. ఏంటండి ఇలా అడుగుతున్నారు అంటే మేము నల్లగా ఉన్నామని అలా అడుగుతున్నారా అని అడుగుతూ ఉంటారు. ఇది నలుపు తెలుపు గురించి సమస్య కాదండి. మనకి anesthesia లో సక్సినైల్ కోలిన్ అనే ఒక డ్రగ్ ఉంది. సో ఈ డ్రగ్ మెటబలైజ్ అవ్వడానికి ఒక ఎంజైమ్ అవసరం. ఈ ఎంజైమ్ అనేది వైశ్యాస్లో అబ్నార్మల్గా ఉంటుంది. అంటే అబ్నార్మల్ సూడోకోలిన్ ఎస్ట్రేస్ ఈ ఎంజైమ్ ఉండటం వల్ల ఈ పర్టికులర్ సక్సినైల్ కోలిన్ అనే డ్రగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ప్రొలాంగ్డ్ యాప్నియాలోకి వెళ్తారు. అంటే ఆ డ్రగ్ నుంచి రికవర్ అవ్వడానికి వాళ్ళకి చాలా సమయం పడుతుంది. రఫ్గా ఒక 4-6, 4 to 6 hours పట్టొచ్చు. కొంతమందికి ఈవెన్ 20 అవర్స్ కూడా పడుతుంది. సో అందుకని anaesthesia ఇచ్చే ముందు అనెస్థెటిస్ట్ అడుగుతారు, మీరు వైశ్యాసా అండి, కోమట్లా మీరు అని. ఎందుకంటే ఈ డ్రగ్ అవాయిడ్ చేయడానికి. ఈ డ్రగ్ మానేసి మేము ఒకవేళ వైశ్య అని తెలిస్తే ఈ డ్రగ్ మానేసి వేరే డ్రగ్స్ ఉన్నాయి అవి ఇస్తాము, which are safe for the patient.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health channel ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.